దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు చెల్లిస్తున్నాను. ఈ లైవ్లో దేవునికి వాక్యాన్ని మీ అందరికీ ఈ ఆదరణ గడి అనేటువంటి దేవునికి వాక్యాన్ని ఈ ప్రోగ్రాం ద్వారా దేవుని మాటలు వింటున్న దేవుని బిడ్డలు మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాను. అందరు బాగున్నారు కదా? దేవుని బిడ్డ గమనించండి. ఒక విషయం మీకు చెప్తాను. మరి ఇప్పటి వరకు ఈ ఆదరణ గడియ అనేటువంటి దైవిక కార్యక్రమం ప్రతిరోజు ఉదయం ఐ ఆరు గంటలకు వచ్చేది. ఈ రోజు నుంచి ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటలకి ఈ వాక్యం ప్రసరించబడుతుంది. మీరు ఈ విషయాన్ని గమనించండి. ఈ రోజు నుంచి ఆదరణ గడియ అనేటువంటి ఈ దైవిక కార్యక్రమం ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటలకి వస్తుంది. మీరందరూ చక్కగా విని ఈ టైం కొంచెం మీరు గ్రహించుకోండి. ఈ సమయాన్ని మీరు గ్రహించుకొని మీరు చక్కగా విని దేవుని యొక్క దీవెన పొందవలసిందిగా ప్రభు పేరట కూర్చున్న దేవుని మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. దేవుని యొక్క వాక్యాన్ని విందాం. పరిశుద్ధాత్మ దేవుడు మీ కొరకు ప్రార్థన చేసినప్పుడు చిన్న వాక్యాన్ని దేవుడు ప్రేరేపించాడు. ఆ వాక్యాన్ని మనం విందాం. దేవుడు మీ కొరకు ప్రార్థన చేసినప్పుడు ఈరోజు మీతో పంచుకున్న అంశం ఏంటంటే, నేను మిమ్మల్ని చేర్చుకుందును. ఈరోజు దేవుడు మనతో మాట అంశం ఏంటంటే, నేను మిమ్మల్ని చేర్చుకుందును. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఆరవ అధ్యాయం పద్దెనిమిది వచ్చినటువంటి ఆఖరి లైన్లో కింద నుంచి మూడో లైన్ ఉన్న మాట ఏంటంటే, ఆ మాట నేను మిమ్మను చేర్చుకుందును. దేవుని బిడ్డలను గమనించండి. ఈ రోజున ఎవరు మనల్ని చేర్చుకుంటారు? ఈ రోజున లోకంలో చూడండి, చాలా మంది తల్లిదండ్రులే బిడ్డలు చేర్చుకునే పరిస్థితి ఈ రోజున మనకు కనపడుతూ ఉంది. అన్నదమ్ములే వివాహం కానప్పుడు అన్నదమ్ములు చాలా ఆప్యాయతగా సంతోషంగా అన్నదమ్ములు వివాహమైన తర్వాత ఒకరికొకరు ప్రేమ లేక కష్టాలు ఉన్నప్పుడు ఎవరు చేర్చుకోవట్లేదు. ఈ రోజున స్నేహితులు కూడా మన అన్ని బాగున్నా మనం చేర్చుకొని మనతో చక్కగా హ్యాపీగా ఉంటున్నారు. కానీ మన పరిస్థితి బాగున్నప్పుడు మనం ఎవరు చేర్చుకోవట్లేదు. ఈ రోజున ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ చోటుకి వెళ్ళినా ప్రతి వినపడే ప్రతి మాట ఏంటంటే, నన్ను అందరూ త్రోసివేశారు, నన్ను అందరూ పక్కన పెట్టేశారు. నేను మాట చెప్పనా? ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని అందిస్తున్న దేవుని సేవకుడు మాట చెప్తున్నాను. నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా నిన్ను చేర్చుకుంటానని దేవుడి యొక్క మాట ఇస్తున్నాడు. దేవుడికి మహిమ కలుగునగాక. ఈరోజు దేవుని బిడ్డలు గమనించండి. ఒకవేళ నువ్వు కృంగిపోతున్నావా, నన్ను ఎవరు చేర్చుకోవాలి. ఒకవేళ నీ భర్త నిన్ను చేర్చుకోవట్లేదా, ఒకవేళ నీ భార్య నిన్ను చేర్చుకోవట్లేదా, మీ పిల్లలే మిమ్మల్ని చేర్చుకోవట్లేదా, ఎవరు చేర్చుకొని చేర్చుకోకపోయినా నేను ప్రకటిస్తున్న దేవుడు, మీరు నమ్మిన దేవుడు, మనందరం కలిసి ఆరాధిస్తున్న దేవుడు చేర్చుకునే దేవుడు. దేవుడికి మహిమ కలుగును గాక. ఇంతకీ దేవుని బిడ్డ గమనించండి, ఎవరిని చేర్చుకుంటాడు? ఒకవేళ మీరు అనొచ్చు, నన్ను కూడా చేర్చుకుంటారా, నన్ను కూడా చేర్చుకుంటాడయ్యా. చెప్తాను ఎవరిని చేర్చుకుంటాడో. ఒక ముగ్గురు ముగ్గురు వ్యక్తులు మీకు పరిచయం చేస్తాను. ఏ పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు వారిని చేర్చుకున్నాడు. ఒకవేళ నువ్వు అలాంటి పరిస్థితుల్లో నువ్వు భయపడదు, నిన్ను దేవుడు చేర్చుకోబోతున్నాడు. ఒకటి, బైబిల్లో మనందరూ చేసిన సహోదరు ఒక ఆమె పాపాత్మురాలైన స్త్రీ, పాపముతో పట్టబడిన స్త్రీ.
పాపం చేసిందని ఎవరు ఆమె ఇంటికి రానివ్వట్లేదు, ఎవరు ఆమె దగ్గర రానివ్వట్లేదు. ఆకలి కలమటిస్తుంది, ఆధారం లేక భయపడుతూ కృంగిపోతూ ఉంది, దుఃఖాకాంతురాలై బ్రతుకుతూ ఉంది. ఎవరు ఆదరించినప్పుడు, ఎవరు ఆమె చేర్చుకున్నప్పుడు, ఎందుకు నా జీవితం అనుకున్న పరిస్థితిలో యేసుప్రభు ఒక ఇంటికి వచ్చాడు. ఆ ఇంటికి వచ్చాడని యేసుప్రభు తెలుసుకుని, యేసుప్రభు వచ్చాడని తెలుసుకుని ఎక్కడైతే యేసుప్రభు ఉన్నాడో ఆ ఇంటికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఆమె యొక్క పాదాల దగ్గర పడింది. అయితే ఈ విషయం మీ అందరికీ తెలుసు, కానీ అక్కడ ఒక మాట మీరు వినాలి. ఆ అధ్యాయంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి మాట్లాడిన మాట లూకా సువార్త ఏడో అధ్యాయం ముప్పై తొమ్మిది వచ్చిన పరిస్థితి పిలిచిన మాట చెప్తున్నాడు. ఏమి ఎలాంటిది తనకు తెలియట్లేదా, ఏమని చేర్చుకున్నాడా అని అనుకుంటున్నాడు. దేవుని పేరు గమనించండి. ఆ చదివిన లేఖన భాగంలో ఏడు ముప్పై తొమ్మిదిలో ఉన్న మాట ఏంటంటే, ఇదిగో ఎవరైతే పాపం చేస్తా ఉన్నారో, పాపం చేస్తున్న భయపడమకు, నిన్ను తప్పక దేవుడు చేర్చుకుంటాడు. దేవుడికి మహిమ కలుగునగాక. రెండో మాట చెప్తాను, పాపంతో ఉన్నాను నేను భయపడమాకు, నిన్ను దేవుడు చేర్చుకుంటాడు. రెండవది ఎవరిని చేర్చుకుంటాడంటే మనందరూ తెలిసిన సువార్త మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం ఒకటి నుంచి మూడు వచనాలు. రోగంలో ఉన్నాడు. రోగంలో ఉన్న వ్యక్తిని ఎవరు చేర తీసుకోరు. ఈ రోజున ఎవరు రోగంలో ఉన్నా ఎవరు దగ్గర రానివ్వరు, ఎవరు చేర్చుకోరు. కానీ నేను మాట చెప్తున్నాను, ఏ రోగంలో ఉన్నా, ఏ రోగంతో నువ్వు సతమతం అవుతున్నా, ఒకవేళ రాగ రోగంతో కృంగిపోతున్నా, ఎవరు నేను దరిచేరకపోయినా నేను చెప్తున్నాను దేవుని సేవకుడిగా, దేవుడు నిన్ను చేర్చుకుంటాడు. దేవుడికి మహిమ కలుగును గాక. రోగంతో భయపడి మాకు, నిన్ను చేర్చుకుంటాడు దేవుడు, నిన్ను దేవుడు ధైర్యపరచని ఆదుకుంటాడు. మూడోది ఎవరిని చేర్చుకుంటాడంటే, తిరుగుబాటు చేస్తున్నావా, దేవుడు నిన్ను చేర్చుకోబోతున్నాడు. తప్పిపోయిన కుమారుడు ఏ విధంగా తిరుగుబాటు చేశాడో తన తండ్రి చేత మళ్ళీ శారదీశాడు. తండ్రి శారదీసిన దేవుడు మన శారదీయలేడా? దేవుడు చెప్తున్నాడు, తిరుగుబాటు చేస్తున్నానయ్యా, నన్ను శారదీస్తాడా? శారదీస్తాడు. నువ్వు పాపంతో నిన్ను శారదీస్తాడు, రోగంతో నిన్ను శారదీస్తాడు, తిరుగుబాటు చేశాను నన్ను కూడా శారదీస్తాడు అనుకుంటున్నావా? ఖచ్చితంగా శారదీస్తాడు. నువ్వు భయపడమాకు, నిన్ను శారదీసి నిన్ను దేవుడు దీవించునగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల మా తండ్రి వందనాలు. ఈ వాక్యం ప్రతి ఒక్క జీవితం ఫలింపజేసి అనేక మంది చేర్చుకుని శార తీసుకుని దీవెనలతో నింపమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికి వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించునగాక. ఆమేన్.
లోక సైన్య సమూహాలతో కలిసి నిత్యారాధననే చేయు ప్రశాంత వేళ.